హలో ఫ్రెండ్స్, సెప్టెంబర్ 15న నిజంగా భూమి అంతమవుతుందా? ఈ విషయంపై చాలామంది ప్రస్తుతం మాట్లాడుకుంటున్నారు. ఈ అపోహల గురించి ఇది నిజమా లేదా అపోహ అనేది ఇప్పుడు తెలుసుకుందాం పదండి. భూమి అంతమవుతుందనే వార్తలు చాలాసార్లు వినిపిస్తున్నాయి. కానీ ఇవి సాధారణంగా అపోహలపై ఆధారపడిన వార్తలే. ఖగోళ శాస్త్రవేత్తల ప్రకారం భూమి ఏ విధమైన ఆపదలో లేదు. ఎలాంటి గ్రహణం లేదా ప్రకృతి విపత్తు మనకు శాస్త్రీయంగా ప్రమాదకరంగా లేదు అని శాస్త్రవేత్తలు చెప్పడం జరిగింది. ఇలాంటి భయాలు మనకు కొత్తేమీ కాదు. 2012 మయాన్ క్యాలెండర్ వల్ల కూడా భూమి అంతమవుతుంది అని అనుకున్నారు. కానీ అలాంటిది ఏమీ జరగలేదు. కావున ఏది నిజం, ఏది అపోహ అనే విషయం మనం గుర్తుంచుకోవాలి. కావున ఎవరేమి చెప్పినా దాని వెనుక నిజమైన ఆధారాలు ఉన్నాయా లేదా అనేది తెలుసుకోండి. అంతేకాని ఎవరేం చెప్పినా వినకండి, నమ్మేయకండి. సెప్టెంబర్ 15 రోజున భూమి అంతమవ్వడం జరగదు. ఇది అపోహ మాత్రమే. ఒకవేళ ఇది నిజమైనా కూడా శాస్త్రవేత్తలు ముందుగానే హెచ్చరిస్తారు. వారికి ముందుగానే తెలిసిపోతుంది. కావున నిజమైన సమాచారాన్ని మాత్రమే నమ్మండి. భవిష్యత్తు గురించి ఆలోచించడం మంచి విషయమే, కానీ అది మనిషి ప్రస్తుతం ఉన్న జీవితాన్ని బాధపడేలా చేస్తుంది. అది సమయాన్ని వృధా చేసేందుకు దారి తీయవచ్చు. ఉత్తమంగా అనుకుంటే ప్రస్తుత క్షణాన్ని పూర్తిగా ఆనందించండి. మరి ఈ విషయం గురించి మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.